హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Archana. Welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పూల్ మఖానాతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పెసరపప్పు పూల్ మఖానాతో పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. అలానే అప్పటికప్పుడు ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కానీ, లేకుంటే పూజా సందర్భాల్లో, ఏదన్నా పండగ సందర్భాల్లో కూడా ఈ పాయసాన్ని మనం క్విక్గా చేసి తయారు చేసి పెట్టేయవచ్చు. మరి మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. జీడిపప్పు, బాదం, పిస్తా ఇలా మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉంటే వాటిని యూస్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పుని వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఇవి రెండింటిని కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత తీసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకుని స్వీట్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత గార్నిష్ కోసం వీటిని ఉపయోగిస్తాను. ఇప్పుడు అలాగే ఒక హాఫ్ కప్ వరకు పెసరపప్పును తీసుకుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు వరకు పూల్ మఖానాని తీసుకుని రెడీగా ఉంచుకుని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఉన్న ఆ నేతిలోనే వీటిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకుని మనం ముందుగా కడిగి పెట్టి ఉంచుకున్న పెసరపప్పును కూడా వాటర్ లేకుండా వేసుకుని వీటిని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఉంచుకోవడం వల్ల పాయసం అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని రెండు కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోవాలి. ఇవి చిక్కటి పాలు పోసుకోవడం వల్ల పాయసం ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ పాలు మరిగించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవడం వల్ల పాలు ఒకేసారి పొంగు రాకుండా నిదానంగా పెసరపప్పు అంతా కూడా ఉడికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పెసరపప్పుని యాడ్ చేశాక మనం ఎక్కువగా తిప్పుతూ ఉండటం వల్ల పెసరపప్పు అనేది అడుగంటకుండా, పాలు కూడా మనకి మాడు వాసన రాకుండా చక్కగా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మనకి పలుకుగా సగం కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మఖానాన్ని కూడా యాడ్ చేసుకుని ఈ పాలు పెసరపప్పుతో వీటిని కూడా ఉడికించుకోవాలి. ఈ తామర గింజల్లో మనకి అధికంగా మెగ్నీషియం అనేది ఉంటుంది. అలానే మనకి ఎక్కువగా రక్తపోటుతో బాధపడే వాళ్ళు ఇవి తరచూ తీసుకోవడం వల్ల నియంత్రించుకోవచ్చు. ఈ తామర గింజల్లో మనకి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఎవరైనా సరే వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళు వీటిని తీసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. మరి ఎన్నో పోషకాలు కలిగిన ఈ పూల్ మఖానాన్ని మనం తరచూ తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేవి లభిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా పాలు, వీటిలో వేసిన మకానా, అలానే పెసరపప్పు బాగా దగ్గరగా అంతా ఉడికి మనకి గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఇది బాగా స్వీట్గా కూడా ఉంటుంది. మీ దగ్గర ఏదైనా పంచదార బెల్లం అలాంటిది ఏదైనా ఉంటే కనుక వాటికి ఇంకా ఒకటిన్నర వరకు యాడ్ చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు మొత్తం అంతా బెల్లం అంతా కరిగి మనకి కాస్త పలచగా తయారవుతుంది. ఇంకాస్త పలచగా కావాలంటే ఈ టైంలోనే కాచిన పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ని కొంచెం వీటిలో వేసి మళ్ళీ పాయసంలో కలిసే విధంగా కలుపుకోవాలి. వీటన్నిటిని కూడా మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఇలా నైవేద్యంగా కానీ మనం ఏదన్నా పిల్లలకి పెట్టేటప్పుడు కానీ సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే పూల్ మఖానా పెసరపప్పు పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మరి మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు పైన గార్నిష్ కోసం మనం వేయించి పెట్ట పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే పెసరపప్పు పూల్ మఖానాతో పాయసం రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పెసరపప్పు పూల్ మఖానా పాయసం మనం రెగ్యులర్గా చేసుకునే పాయసం కన్నా అధిక రెట్లు చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి వారానికి ఒకసారైనా పిల్లలకి చేసి పెట్టి ఇంటిల్లిపాది మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thanks అండి.